నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి మాధవీలత పెద్ద ఎత్తున సంచలనం రేగుతోంది, తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారుతుంది. గత కొంతకాలంగా అసదుద్దీన్ ఓవైసీ వణికిపోతున్నాడు. అసదుద్దీన్ ఓవైసీని కూడా ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారంగా దూసుకుపోతున్నటువంటి మాధవీలత అనేక సంచలనాలకు కూడా కేంద్ర బిందువుగా మారుతోందని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆమె సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఆమె ప్రచారం సంబంధించినటువంటి వీడియోలు విపరీతంగా వైరల్ అవుతూ ఉన్నాయి. దీంతో హైదరాబాద్లో మాధవీలతే గెలుస్తుందేమో అన్న ఒక అంచనా, ఒక ఆసక్తి, ఒక చర్చ ప్రధానంగా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఆమె చేస్తున్నటువంటి కొంత ఓవర్ యాక్షన్ కూడా దాని పట్ల కూడా నెటిజన్స్ పెద్ద ఎత్తున పెదవి విరుస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆమెకు అసలు బీఫామే ఇచ్చే అవకాశం లేదు అనే చర్చ, అనే ఊహాగానాలు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఇవాళ వైరల్గా మారినాయి. అయితే ఎప్పుడైతే ఆమె మొన్నటికి మొన్న పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తున్నటువంటి సందర్భంగా బాణాన్ని ఒక మత సంబంధించినటువంటి ఒక మసీదు పైన ఆమె ఎక్కుపెట్టడాన్ని చూసి పెద్ద ఎత్తున ఇవాళ దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఖచ్చితంగా విమర్శలకు, ప్రతి విమర్శలకు కూడా కొంత మాధవీలత కేంద్ర బిందువు అయింది. సో ఇప్పుడు మాధవీలత పైన ఎఫ్ఐఆర్ నమోదైంది, మరో కేసులో కూడా ఆమె ఇన్వాల్వ్ అయింది. అయితే మొట్టమొదటిసారి నా మీద ఎఫ్ఐఆర్ నమోదైంది, దానికి సంతోషం అంటూ కూడా ఆమె చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి. ఎట్టకేలకు ఆమెకు బీజేపీ బీఫామ్ ఇచ్చింది. ఆమె ఇరవై నాలుగో తారీఖు నామినేషన్ వేయబోతున్నారు అధికారికంగా. ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా ఆమె ఇరుక్కున్నటువంటి వివాదం ఏంటి అని కనుక ఒకసారి చూసే ప్రయత్నం చేస్తే, ఆమె పైన ప్రేమను కురిపిస్తూ ఓ మహిళా అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ పెద్ద ఎత్తున ఆమె ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంగా ఆమెను హగ్ చేసుకున్నారు. అయితే పార్లమెంట్ ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో ఉన్నతాధికారులైనా పోలీస్ అధికారులైనా ఆమె పైన కొంత సీరియస్ అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే పెద్ద ఎత్తున అట్లాంటి హగ్ చేయటాలు కొంత దేశవ్యాప్తంగా ఎన్నికల కూడా అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో అధికారులు పక్కాగా ఆ రూల్స్ అన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేకపోతే ఖచ్చితంగా వాళ్ళ కొంప మీదకి వస్తున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా ఆమెను హగ్ చేసుకున్నటువంటి నెపంతో ఆ అధికారిని సస్పెండ్ చేశారు పోలీసు అధికారులు. సో ఆమెకు ఈ విషయం తెలుసో తెలియదో తెలియదు కానీ మహిళా ఎస్ఐ వాస్తవానికి ఆమెను చూసి ప్రేమను కురిపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ అభ్యర్థి అయినటువంటి మాధవీలతను సైదాబాద్ పరిధిలో రోడ్ షో నిర్వహిస్తున్నటువంటి సమయంలో ట్రాఫిక్ కంట్రోల్ చేస్తున్నటువంటి ఏఎస్ఐ ఉమాదేవి యాత్రా సమయంలో మాధవీలతను చూసి ప్రేమ కురిపించి ఒక్కసారిగా వాహనంపై ఉన్న ఆమె వద్దకు వెళ్ళి నేరుగా ఆమె చేయి మీద చేసుకొని అభినందిస్తూ ఆమెను హగ్ చేసుకున్నారు. అయితే ఆమె మాధవీలత భుజంపై చేయి వేసి మరీ హగ్ చేసుకున్నటువంటి నేపథ్యంలో ఈ వీడియో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరోవైపు మాధవీలత ఓల్డ్ సిటీలో కానీ లేకుంటే హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో ఎక్కడ ఏది చేసినా విపరీతంగా వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. అది ఆమె టీం చేస్తుందా లేదంటే కనుక సోషల్ మీడియాలో ఆమెకి ఫ్యాన్ ఫాలోయింగ్ అంతగా ఉందో తెలియదు కానీ పెద్ద ఎత్తున వీడియోలు అయితే వైరల్ అవుతున్నాయి. కట్ చేస్తే ఆ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేసిన తర్వాత పెద్ద ఎత్తున విమర్శలు జోరందుకున్నాయి. మరోవైపు ఎంఐఎం నేతలు కూడా ఈ అంశం మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంతలోనే ఈ విషయం మీద పోలీసులు ఉన్నతాధికారులు సిపి శ్రీనివాస్ రెడ్డి ఫైర్ అవుతూ ఆ సదరు ఏఎస్ఐని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా కూడా అధికారిని పెద్ద ఎత్తున గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆకు వచ్చి ముళ్ళ మీద పడ్డా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా ఖచ్చితంగా ఆమెకే ఎఫెక్ట్ అనేది మాత్రం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లోనే మాధవీలత ఏది చేసినా కొంత సంచలనంగా మారుతుంది. మరి ఆమె నామినేషన్ తర్వాత నిజంగానే ఎంఐఎం అభ్యర్థిగా ఉన్నటువంటి అక్బర్ ఓవైసీని ఇవాళ ఖచ్చితంగా కూడా ఆమె ఓడిస్తుందా, లేదంటే కనుక కేవలం ఇదంతా కూడా ప్రచార ఆర్భాటంగానే చూడాల్సినటువంటి అవసరం ఉందా? ఇవన్నీ తెలియాలంటే పార్లమెంట్ ఎన్నికల దాకా వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag.